Medak జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ జిల్లా అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, అంటే మెదక్ జిల్లాలో ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్టు కథనాలు వస్తున్నాయి, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ భావాజాలాలు ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా పార్టీ మారట్లేదు. స్వార్థం కోసానికి, స్వార్థ రాజకీయాల కోసానికి ఉన్న వాళ్ళు కొంతమంది పోయితే పోయి ఉండొచ్చు, కానీ మెదక్లో ఆడ నిస్వార్థంగా పనిచేసే నాయకులు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ప్రేమతున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు. That Mynampally అన్న వచ్చిన తర్వాత వాళ్ళ బ్రాండ్ మీద గెలిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బతికించాలని వారి కొడుకు అయితేనేమి, వారైతేనేమి, వారి చేసిన సేవలు ఈరోజు తర్వాత ఈ 20 నెలల మాసాల్లో వేలాది కోట్ల రూపాయలు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు పెట్టారు. మెడికల్ కాలేజీ అయితేనేమి, ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ అయితేనేమి, మోడల్ కాలేజీలు అయితేనేమి, అక్కడ తీసుకున్న మొన్న ఏదైతే హరీష్ రావు గారు సిద్దిపేటకి తీసుకుపోయిన ఆఫీసులన్నీ కూడా తర్వాత మెదక్ తీసుకురావడం వల్ల కేవలం మైనంపల్లన్న వారిని చూసి భయపడి వాళ్ళు ఒకలో ఇద్దరో పోతే ప్రగతి వల్ల ఏంటంటే తెలంగాణ భవన్లో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారంటే వాళ్ళ స్థాయి ఏందో అర్థమవుతుంది వారికి. దానికి తర్వాత సభ్యత సంస్కారం లేకుండా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ వారు ఏదో చేసినామనుకుంటున్నారు. తర్వాత నేను ఒకటి జిల్లా అధ్యక్షుని ఒకటి ప్రశ్నిస్తున్న తర్వాత సూటిగా అడుగుతున్నా, నీకు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు మెదక్ గురించి మాట్లాడుతున్నావు? ఏ ముఖం పెట్టుకొని ఈరోజు తర్వాత ఒక ఆర్థిక మంత్రిగా ఉండి, జిల్లా మంత్రిగా ఉండి, మెడికల్ కాలేజ్ పేరు చెప్పి వంద కోట్లాది రూపాయల తర్వాత నీ సిద్దిపేట తరలించకపోయి ఆఫీసులు తిరిగి సిగ్గు అనిపించట్లే అన్న. ఈరోజు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టిన పోయినారో ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ భావాజాలం ఉన్న వాళ్ళు కారు. వారికి పొద్దస్తమానం తర్వాత పైరవులు చేసుకొని పబ్బం గడుపుకునే వాళ్ళు కొంతమంది పోతుండొచ్చు, వాళ్ళు వ్యక్తిగతంగా మాకు అవసరం లేదు. కానీ వాళ్ళు వ్యక్తిగతంగా కానీ వాళ్ళ జీవిత చరిత్ర కానీ తర్వాత అక్కడ తెలుస్తుంది. కొంతమంది ఉపన్యాసాలు ఎక్కువ ఇస్తుంటారు. ఆ ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళని చూసుకొని సంకలు కొట్టుకుంటే అది పద్మాకకు తెలుసు, అక్కడ ఉన్న నాయకత్వానికి తెలుసు. కానీ వారిని వార్డు మెంబర్ గెలవలన్న తర్వాత ఈరోజు ఏం పనికి మాలి కాంగ్రెస్లోకి వెళ్ళి స్క్రాప్ని తీసుకుపోయిన తర్వాత ఏదో చేస్తున్నామని చెప్పేసి ప్రమోషన్ చేసుకొని కొంత వాళ్ళ మీడియా ద్వారా తర్వాత ఆ యూట్యూబర్ ద్వారా ప్రమోషన్ చేసుకుంటే క్షణికావేశంలో తర్వాత కొంతమంది ఏదోదో మాట్లాడుతుర్రు. ఆ నిర్ణయాలు సరికావు. రాజకీయాల్లో నిర్దిష్టమైన ప్రణాళికతో పాటు నిర్దిష్టమైన రాజకీయ వ్యూహాలతో పోయే హనుమంతన్న ముంగట ఇది కాలు గోటికి కూడా సరిపోదు. వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ కోటికి కష్టపడ్డవారు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ ఇడిచిపెట్టరు. కాంగ్రెస్ భావజాలు ఉన్నవాళ్ళు ప్రజల కోసం పనిచేస్తారు తప్ప పార్టీలు మారే రకం కాదు అన్న ఒకటే చెప్పినారు. ఆడ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోయి 2 పర్యాలు 3 పర్యాలు ఉన్న తర్వాత వారి సొంత బ్రాండ్ మీద తర్వాత రోహిత్ గారు గెలవడం జరిగింది.
అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే అర్హులు ఉంటారో నామినేటెడ్ పోస్టులకు చాలామంది పోటీ పడుతున్నారు. వారు కూడా ఒకటే చెప్పినారు, మెదక్ జిల్లాలో ఎవరైతే అర్హులో కాంగ్రెస్ పార్టీ కోసానికి పనిచేసిన వాళ్ళను 10 సంవత్సరాల్లో ఇబ్బంది పడ్డ వాళ్ళకు ఖచ్చితంగా గుర్తింపిస్తారు. అన్నా కూడా నేను చెప్తున్నా, దగ్గరికి వెళ్ళి చూసిన కొన్ని సందర్భాల్లో కాశ్మీర్లో తర్వాత అప్పుడు తర్వాత ఉగ్రవాదులు ముఖ దాడి చేసినప్పుడు మెదక్ జిల్లా వాళ్ళు 80 మంది అక్కడ చిక్కుకున్నప్పుడు వారికి ఆశ్రయంతో పాటు రాత్రి తర్వాత రాత్రనక పగలనక వాళ్ళకు పనిచేసి తర్వాత వాళ్ళను మెదక్ జిల్లాకు వచ్చే వరకు కూడా తన నిరంతరం పనిచేసారు. అట్లాంటి కొన్ని వేల మందికి పనిచేస్తున్నాడు. తర్వాత అలాంటి నాయకత్వాన్ని విడిచిపోయినోడు వానంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు. కానీ నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మీరు చేసేది ఒక రాజకీయ వ్యభిచారం తప్ప మీ ఆయంలో భూ కబ్జాలు కానీ, మీ ఆయంలో ఇసుక మాఫియా కానీ, మట్టి మాఫియా కానీ, బ్యాంకుల తర్వాత లూటీలు కానీ, బ్యాంకుల కేసులు కానీ ఎవరి మీద ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. మేము వ్యక్తిగతంగా ఎవరిని, మాకు వ్యక్తిగతంగా భేదాలు తప్ప మాకు ఎవరితోనూ కూడా అది లేదు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసానికి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మైనంపల్లి అన్న ఒక బ్రాండు, వారి కోసానికి నిరంతరం పనిచేసేవంది వేలాది మంది కార్యకర్తలు ఉంటారు. ఎవరు ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ బలపడుతుంటే చూస్తూ ఊరుకోలేక వారు చేస్తున్నారు. రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఫ్రీ బస్సులు కానీ, ఈరోజు పిల్లలకు నాణ్యమైన విద్య కానీ, ఈరోజు మోడల్ స్కూల్ కానీ, ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కానీ, యంగ్ ఇండియా మనం ఫౌండేషన్ ద్వారా పెట్టే కార్యక్రమాలు చూస్తుంటే టీఆర్ఎస్ వాళ్లకు విద్యా వ్యవస్థ బలపడుతుంటే, వైద్య వ్యవస్థ బలపడుతుంటే కడుపు మండి ఏం చేయాలో అర్థం కాక పోలుపోలేక తర్వాత ఇక మెదక్ జిల్లా నుంచి ఏదో ఉప్పెన వస్తుంది, తెలుస్తుంది రాబో తరంలో మీకే తెలుస్తుంది.
అంటే ప్రధానంగా మెదక్ జిల్లాలో చూసుకున్నట్టే అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులకే డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారని చెప్పి ప్రధానంగా ఒక ఆరోపణ ఉంది. ఆ ఆరోపణ ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
అన్న, నేను డబుల్ బెడ్రూమ్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి అనుగుణంగా మన ఈ సంవత్సరానికి 3500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. నేను ఏ విలేజ్కి రావడానికైనా సిద్ధంగా ఉన్నా. కాంగ్రెస్ ఓడా, కమ్యూనిస్టోడా, టీఆర్ఎస్ ఓడా అని కాకుండా అర్హుడైన ప్రతి బిడ్డకు ఇల్లు వచ్చే వరకు తర్వాత నిరంతరం పనిచేస్తాం. సిగ్గు లేకుండా మీ ఆయనలా డబుల్ బెడ్రూమ్ల పేరుతో ఇసుక అమ్ముకున్నది చరిత్ర టీఆర్ఎస్ పార్టీ, ఇసుక దోపిడీ చేసిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీ. డబుల్ బెడ్ల పేరుతో అక్కడక్కడ తర్వాత కొన్ని విలేజ్లలో ఇచ్చేసి తర్వాత ఈరోజు చర్చకు సిద్ధమా? మీరు హరీష్ రావు ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్నారు, నర్సాపూర్లో కానీ మెదక్లో కానీ ఎన్నో డబుల్ బెడ్రూమ్లు కట్టించినారు. మీ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు ఆ రోజు, మీ పార్టీ కార్యకర్తల దళిత బంధు ఇచ్చారు, మీ పార్టీ కార్యకర్తలకు బీసీ బంధు పేరుతో కమిషన్ల పేరుతో ఇచ్చినారు. ఆ చరిత్ర మర్చిపోతే ఎట్లా? ట్రాక్టర్లు మీ వాళ్ళకి ఇచ్చుకున్నారు, మీరు అన్ని రకాలుగా చేసినారు. ఈరోజు నీ రైతు బంధు పేరు కానీ, నీకు రుణమాఫీ పేరు మీద కానీ 22,000 కోట్ల సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇలా రుణమాఫీ 10, 11 కోట్లు అయింది, 11,000 కోట్ల సిగ్గల్పించాలా? అంకెలు మనం దాస్తే దాగే అంకెలు కావు, తర్వాత మనం చేస్తే వ్యభిచారం కాదు. ఆర్థిక విధ్వంసం సృష్టించి రాష్ట్రాన్ని ముంచి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినాక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, వారు మంత్రివర్గం కానీ, ఈరోజు జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఎంత వ్యయాస ప్రయాసాలకు ఒడిదుడుకులు ఉన్నా సరే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నంటే సిగ్గు అనిపించాలా? ఒకసారి తర్వాత మీ ఆత్మవిమర్శ చేసుకోండి. మీ పార్టీ పేరు మీదనేమో వేలాది కోట్ల రూపాయలు నిధులు ఉంటాయి, మీ పార్టీకేమో ప్రోగు చేసుకుంటారు, మీకు ఆఫీసులకు భూములు కబ్జాలు పెడతారు, మీకేమో మీ టీవీలు నడవడానికేమో టీఆర్ఎస్ భవన్లు అవసరపడతాయి. మీరు వేరేటోడు తర్వాత టీవీలు ఉండొద్దు, వేరేటోడు మీడియా ఉండొద్దు, వేరేటోడు బతకొద్దు, తర్వాత మీ ఆ విధంగా ఉంటాయి. ఈరోజు ఆ విధంగా ఆత్మవిమర్శ చేసుకోండి. ఈరోజు టీఆర్ఎస్ నాయకులకు ఎక్కువ లాభమైంది. ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ఇలా ఎక్కువ లబ్ధి పొందుతారు. ఈరోజు మాకు టీఆర్ఎస్ బీజేపీ అని కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు అణగారిన వర్గాలు అందించడమే మా లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక లక్ష్యం, ఈ పేద ప్రజల కోసానికి, గ్రామీణ ప్రాంత ప్రజల కోసానికి విజన్తో ఇచ్చిన మాట తప్పకుండా 6 గ్యారంటీలు ఇస్తుంది. నీకు ఒకవేళ దమ్ముంటే రా, నేను ఒక డీసీసీ అధ్యక్షునిగా, ఒక పేదింటి బిడ్డగా, బడుగు బలహీన వర్గాల బిడ్డగా నేను వస్తా. తర్వాత ఎక్కడన్నా కాంగ్రెస్ తోనికి ఇచ్చినామంటున్నంటే నేను అక్కడే ముక్కు నేలకు రాస్తా. కానీ మీ వ్యవహారం చూస్తుంటే ఎట్లా ఉంది అంటున్నంటే ఏది చెప్పుకోవడానికి ఇక మీకు ఇంకెలేదిగా, ఏదో రకంగా బురద జల్లి రాజకీయ పబ్బం గడుపుకొని, మీ ఆయనలోనే కదన్నా నువ్వు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడే కదన్నా నీ సర్పంచులు చచ్చిపోయింది, నీ ఆయనలోనే కదన్నా గ్రామ పంచాయతీ వ్యవస్థ చచ్చిపోయింది, నీ ఆయనలే కదా మొత్తం వ్యవస్థలు నాశనం చేసింది. ఒక నేను ఎంపీటీసీగా ఉన్న సంవత్సరం 5 సంవత్సరాల కాలంలో 5 పైసలు కూడా ఖర్చు పెట్టలేకపోయినా, పోగు దగ్గర దగ్గర ఒక 5,000 సార్లు ఫ్రీజింగ్ అయింది. సర్పంచుల వరకు ఆయనలు ఇబ్బంది పడ్డారు. నీకు ఎట్లా నోరు వస్తుంది మాట్లాడటానికి? అరే సర్పంచులు మీ యునానిమస్ సర్పంచులు కదా చచ్చిపోయింది, నువ్వు కాదని చెప్పు తర్వాత నువ్వు ధైర్యంగా చెప్పగలుగు తర్వాత నీ ఆయనలోనే కదా ప్రైవేటైజేషన్ మొత్తం కాలేజీల తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ లేక కాలేజీలు మూసుకుంది, ఎంతోమంది నిరుద్యోగులు రోజున పడ్డది. ఈరోజు మీ ఆయనలోనే కదా సిరిసిల్ల జోన్కి తీసుకుపోయి వేసినావు, సిగ్గు అనిపిస్తలే నీకు? ఈరోజు ఆయన మొత్తం రాస్తాడు, కాళేశ్వరం రాస్తాడు, తర్వాత అది రాస్తాడు అంటున్నంటే నన్ను కూర్చుని రాస్తాడు కదా, నీ ఆయనలోనే కదా పేదల భూములు కొట్టి, నీ ఆయనలోనే కదా కొండపాకల లాఠీ చార్జ్ చేయించింది. చెప్పు.
అంటే ప్రధానంగా నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో 5వ వార్డుకు సంబంధించిన సురేష్ కూడా ఆరోపిస్తున్నాడు సార్. ఆ విషయంలో అంటే ఏం చెక్ పెడతారు, ఏం చెప్తారు?
నర్సాపూర్లో ఈరోజు 500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. 500 పై చిలుకు టీఆర్ఎస్ సాయంలో తర్వాత ఎప్పుడైతే అయినా అన్నారో ఇప్పటి వరకు కూడా అతిగతి లేదు. దాన్ని కూడా మంత్రి గారిని కలిసి మనం తర్వాత రిప్రజెంటేషన్ చేసినాం, మంత్రి దృష్టి తీసుకెళ్ళినాం. ఖచ్చితంగా నర్సాపూర్ ప్రాంత బిడ్డలకి, నర్సాపూర్ వాళ్ళకే ఖచ్చితంగా వస్తాయి, పార్టీల అతీతంగా ఇస్తున్నాం. అవగాహన ఉండి అవగాహన లేకుండా మాట్లాడే వరకు ఇది నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. నర్సాపూర్ భూ కబ్జాలతోని నర్సాపూర్ తర్వాత కొంతమంది అవినీతితోని ఇవాళ మొత్తము రోడ్డున పడ్డదు. నర్సాపూర్ అభివృద్ధి నర్సాపూర్ నాయకులు కానీ నర్సాపూర్ మేధావులు కానీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఓట్ల రాజకీయం కాంగ్రెస్ పార్టీ చేయదు. నేను ఆ ప్రాంత బిడ్డగా చెప్తున్నా, నర్సాపూర్ అభివృద్ధి కోసానికి నిరంతరం పనిచేస్తాం. ఎవడైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, అలాంటి వారికి కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఖచ్చితంగా ఏదైతే 500 బెడ్రూమ్లు కానీ ఇక్కడ ఉన్న 500 కానీ అర్హులకు ఇస్తున్నాం. మేము కొబ్బరికాయ కొట్టడానికి కానీ ఇల్లు శాంక్షన్ అయినప్పుడు వాళ్ళ ఆనందం చూస్తే ఒక పేదింటి బిడ్డగా చాలా గర్వం అనిపిస్తుంది. ఆ పార్టీలో ఉండే ఆ జిల్లా అధ్యక్షునిగా ఉన్నందుకు నేను కూడా చాలా గర్వపడుతున్నా. ఎందుకంటున్నంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా రేవంత్ అన్న నాయకత్వాన్ని ఇంత మంచి కార్యక్రమాలు జరిగినందుకు నిజంగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పేదల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఈ పేదింటోడికి ఇల్లు కానీ, పేదింటోడికి రేషన్ కార్డు కానీ, పేదింటోడికి ఫ్రీ కరెంట్ కానీ అన్ని రకాలుగా అందే వరకు పేదోడి ఇంటోని చదువుకోవడానికి కానీ, తర్వాత పేదింటి పిల్లలు హాయిగా చదువుకొని కడుపు నిండా తిని నిద్రపోయే కార్యక్రమాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కానీ తప్ప కానీ కడుపు నొప్పులతో హాస్పిటల్ చేరే కార్యక్రమాలు పిల్లలకి కానీ ఇబ్బంది పెట్టే కానీ కార్యక్రమం ఉంటే ఇప్పుడే తర్వాత అన్న నాయకత్వాన్ని ఈరోజు హాస్టల్ విజిట్ కోసం కూడా ఫుడ్ సేఫ్టీ వాళ్ళని కూడా పంపించడం జరుగుతుంది. కొంతమంది టీఆర్ఎస్ కోవట్లు నిజంగా కూడా పార్టీని బదలాం చేయాలని, ప్రభుత్వాన్ని బదలాం చేయాలని అధికారులు కొంతమంది కోవట్లు ఈరోజు వాళ్ళ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రచారానికి చేస్తున్నాం. నేను కాంగ్రెస్ కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, వారి గాడిలో పడకండి. ప్రజలు కూడా అందరూ కూడా మేము టీఆర్ఎస్ సెకండ్ క్యాడర్ లీడర్ కానీ బీజేపీ సెకండ్ క్యాడర్తో మాకు ఇబ్బందే లేదు, మాకు వారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందో, కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలు మీరు దీవించండి. కొంతమంది బట్టబాజీగాలు, కొంతమంది దగులుబాజీ లీడర్లు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తుంటారు. ఈ రుణమాఫీ కానీ తర్వాత కాంగ్రెస్ వాడికి కాదు అందరికీ అవుతున్నాయి. మీరు దయచేసి మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా, మనం పేదింటి బిడ్డలం కనుక కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈ పేద వర్గాలకు, గ్రామీణ ప్రాంత ప్రజలకు, ఈ పేదలకు కూడా న్యాయం జరగడానికి ఏర్పడుతుంది. అందుకే 10 కాలాల పాటు రేవంత్ అన్న చల్లగా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి అవకాశం ఇవ్వాలని మరోసారి తర్వాత మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని ఇంకొకటి కూడా హెచ్చరిస్తున్నాం. టీఆర్ఎస్ నాయకులు చిల్లర మల్లర ఇక్కడ నుంచి మా ఎమ్మెల్యే గురించి కానీ, రేవంత్ అన్న గురించి కానీ, మా మంత్రుల గురించి మాట్లాడితే ఖబర్దార్ అని హెచ్చరిస్తూ మీ హవాకులు చెవాకులు ఇక్కడ నుంచి నడవయని, తర్వాత దానికి ఏ విధంగా చెప్పాలని మీ మాటకు బుద్ధి చెప్పాలని చెప్పేసి మాకు కూడా నోరుంది. నేను కూడా తెలంగాణ బిడ్డనే, నేను కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి దశ నుంచి ఉన్న కనుక అవగాహన నుండి మాట్లాడుతున్నా కనుక మీరు అవగాహన లేకుండా అవగాహన రాహిత్యంగా మాట్లాడితే తీవ్రంగా పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలను ఖచ్చితంగా ప్రజలకి కార్యకర్తలు తీసుకెళ్లి ఇలాంటి పార్టీని తిప్పికొట్టాలని కార్యకర్తలు కూడా మనస్ఫూర్తిగా సవినయంగా వేడుకుంటున్నాను.
ఇది పరిస్థితి. అంటే మెదక్ జిల్లాలో ఎటువంటి యొక్క అర్హులైన వారికి రాకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన మెదక్ జిల్లాలో ఏ గ్రామానికైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క పథకాలను ఉపయోగించుకోవాలి. ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీలో ట్రాప్లో పడకుండా ముందుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీని దీవించి ముందుకెళ్ళినట్లయితే మీరు కూడా బాగుంటారని చెప్పి ప్రధానంగా ఈ యొక్క జిల్లా అధ్యక్షుడు డీసీసీ రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ Medak జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.